హాయ్ అండి, welcome back our channel Jyothi stitching at హోమ్కి స్వాగతం. ఈరోజు అయితే మెత్తటి చీరలు అలాగే ఇలాగే స్టోన్స్ వచ్చిన చీరలకి ఎలా ఫాల్స్ వేయాలి అని బిగినర్స్ చాలా బాధపడుతూ ఉంటారు. కాటన్ చీరలకైతే అయితే కొంచెం ఈజీగా వేస్తారు, కొంచెం గరుగ్గా ఉన్న చీరలకు కూడా వేసేస్తారు. అయితే ఇలా మెత్తని చీరలకైతే ఫాల్స్లు వేయాలంటే చాలా ఇబ్బంది పడతారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రెండు ఫాల్స్లు కాదు కానీ వేరే ఫాల్స్ అయితే వేస్తాను, అది అంత కనిపించలేదు అందుకని చెప్పేసి ఈ ఫాల్స్ చూపిస్తున్నాను. చూడండి చీర ఎంత మెత్తగా ఉందో కదా. అలాగే చిన్న చిన్న బీడ్స్, చిన్న స్టోన్ అనమాట ఇది. ఈ స్టోన్, ఈ మిరియాల స్టోన్స్ వచ్చి వస్తే ఏంటంటే మనం కుట్టలేము, సూదికి అడ్డంగా పడిపోతాయి అనమాట. అలాంటి వాళ్ళు చాలామంది బిగినర్స్ అయితే ఇంకా చీర కూడా ఒక్కొక్కసారి చినిగిపోద్ది, మిషన్లో ఇరుక్కుపోద్ది అనమాట. అలాంటి వాళ్ళకి నా ఈ వీడియో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూసారు ఎంత నీట్గా వేయొచ్చు, అసలు ముడతలు రావు. చాలా టిప్స్, మంచి టిప్స్ ఎక్కువ చెప్తాను అనమాట. ఎందుకంటే నేను కూడా ఈ ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను. నేను కూడా నేను యూట్యూబ్లోనే చూసి నేను మిషన్ నేర్చుకున్నాను. ఈరోజు మంచిగా కుట్టి డబ్బు సంపాదించి మన ఫ్యామిలీకి అయితే నేను సపోర్ట్గా ఉన్నాను అనమాట. మీరు కూడా అలా ఉండాలని అయితే నేను వీడియో చేస్తున్నాను. చూసారా, ఫాల్స్ అయితే ఉతికి ఉతకాల్సిన, జాడించాల్సిన అవసరం లేదు, ఎండబెట్టాల్సిన అవసరం లేదు, ఇస్త్రీ చేయాల్సిన అవసరం లేదు, ముడతలు ఏమి లేకుండా చేయాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు ఎలా కొన్నారో అలాగే వేసేయండి, ఏమీ కాదు. నేను చెప్తున్నాను కదా, నాది గ్యారంటీ, ఎందుకంటే నేను అలా చేస్తున్నాను కాబట్టి అదనమాట. బోటిక్ వాళ్ళు ఏంటి అవి చేస్తారు ఇవి చేస్తారు అదేం అవసరం లేదు. ఫస్ట్ అయితే కొంగు చూసుకోండి, అంటే పైట వైపు కాకుండా కట్టు సంగులు వస్తుంది కదా చూసుకొని తిరిగేసి మరిగేసి చీరలో చూస్తే మనకు అర్థమైపోతుంది. చీరలో ఒకసారి చూసుకొని ఈ చివర మనం వేసేటప్పుడు ఇదిగోండి వీళ్ళకి గోటు ఇచ్చారనమాట. చిన్న మడత పెట్టాలి, ఎక్కువ పెద్ద మడత పెట్టకూడదు. మనం కుట్టేది చిన్నదైనా సరే ఫినిషింగ్ మాత్రం నీట్గా ఇచ్చామనుకోండి వాళ్ళ నోరు మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి మన ఫినిషింగ్ బాగుంటే ఒక్కొక్కసారి జాకెట్ కుట్టేటప్పుడు అటు ఇటు అయినా సరే ఏం మాట్లాడరు అనమాట. కుట్టది నీట్గా ఎప్పటికప్పుడు దారాలే కట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి చిన్నగా ఇప్పుడు ఫాల్స్ వేసేటప్పుడు చిన్న మడత పెట్టి నీట్గా వేసేసుకోవాలి. ఇదిగో దారం ఉంటే కట్ చేసుకోవాలి. ఇంకా అలాగే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడ కూడా మీరు క్లాత్ లాగొద్దు, అసలు క్లాత్ని అసలు ఎక్కడా లాగొద్దు. మీరు ఇంకా వెనక పట్టుకో లాగితే ఇంకా నీట్గా వస్తుంది ఇదనమాట. ముందుకు మాత్రం క్లాత్ లాగొద్దు, లాగటం వల్ల జిగ్జాగ్లో వచ్చేస్తుంది, ముడతలు ముడతలుగా అంటే క్రాస్ క్రాస్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దారం కట్ చేసుకొని ఇప్పుడు ఫాల్స్ ఎక్కడి నుంచి వేయాలి, స్టార్టింగ్ నుంచి వేయాలా అనుకుంటారు. మీ చేత్తో ఒక జాన, తర్వాత ఒక బెత్తుడు, జానా బెత్తుడు అంటారు కదా, జానా బెత్తుడు గాడు అని అంటారు కదా, అలాగే జానా బెత్తుడు వదిలేసి అక్కడ చిన్న మార్క్ పెట్టేసుకొని అక్కడ నుంచి ఫాల్స్ వేయడం స్టార్ట్ చేసేయండి. ఇది వచ్చేసి ఎడం పైటకి సంబంధించిన ఫాల్స్ అనమాట. కుడి పైటకి సంబంధించిన ఫాల్స్ తిరగేసి వేయాలి. వాళ్ళు చెప్తారు, ఇప్పుడు ఎవరు కుడిపైట వేసుకోవట్లేదు కానీ అప్పట్లోని కుడిపైట వేసుకునే వాళ్ళు.
చిన్న మడత అయితే పెట్టండి. చిన్న మడత పెట్టేసి ఇంకా నీట్గా వేసుకుంటూ పోండి. స్టోన్స్ వచ్చినప్పుడు ఎలా వేయాలంటే మీకు ఆల్రెడీ ఒక టిప్ చెప్పాను కదా. ఇప్పుడు స్టోన్స్ వచ్చినప్పుడు ఎలా వేయాలి, స్టోన్స్ దగ్గర సూది ఇరుక్కుపోతుంది, సూది ఇరిగిపోతుంది. ఈ స్టోన్ కింద ఉంటాయి కదా, ఆ కింద ఉండడం వల్ల ఆ స్టోను వెళ్ళి జారిపోతున్నాయి, అంటే అందులోకి సూదులోకి వెళ్ళిపోతున్నాయి, మిషన్ పాడైపోతుంది అంటారు. అలాంటప్పుడు ఇదిగో చూసారు, నేను చేయి పైకి ఎత్తుతున్నాను. ఆ పాదం మనం పైకి ఎత్తాలన్నమాట. అలా చివరి వరకు మనం ఎక్కడైతే స్టోన్స్ వచ్చాయో మనకి చేత్తోని తెలిసిపోద్ది అనమాట. అలా చేయి పైకి ఎత్తుతూ కుట్టేయాలి. ఫాల్స్ వేయడం కూడా చెప్పాలంటే ఫాల్స్ వేయడం రాక నేను చాలా బాధపడ్డాను. ఇప్పుడు సూది కిందకి దించి తిప్పి మడత పెట్టేసి తిప్పండి. సూది కిందకే ఉండాలి, సూది కిందకే ఉంది, నేను క్లాత్ వరకే తిప్పాను. సూది కిందకి పెట్టి క్లాత్ తిప్పాలి. ఇప్పుడు మళ్ళీ ఈ పక్కకి నీట్గా క్లాత్ మా సరి సరి చేసుకుంటూ ఉండాలన్నమాట చేతులతోనే. అదిగోండి చూడండి, నేను ఎలా కుడుతున్నాను, చేతులతోనే ఎలా పట్టుకుని ఎలా ఆగుతున్నాను. చీరని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. చీర జారిపోతూ ఉంటుంది, ఇది మెత్తటి చీర అసలు ఉండదు, ఆ బల్ల మీద ఉండదు, మన ఒళ్ళోనే ఉండదు. ఎలా పట్టుకుంటాం, మనకు ఉన్నది రెండే చేతులు అయినా సరే మనం అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా చీరను కూడా సర్దుకుంటూ కుట్టాలన్నమాట. నేను ఎలా కుడుతున్నానో మీరు కూడా అలా కుట్టండి. చూసారా, ఇటు సైడ్ కూడా స్టోన్స్ వచ్చేసాయి. ఇంక స్టోన్స్ వస్తే చేసేది ఏం లేదు, చే మనం అది పైకి ఎత్తుకుంటూ వేయడమే. మన చేతితో రఫ్ చేస్తే తెలిసిపోతుంది అక్కడ స్టోన్ ఉందా లేదా అనేది. స్టోన్ లేకపోతే నార్మల్గా కుట్టేయండి, స్టోన్ ఉంటే మాత్రం పైకి ఎత్తండి. ఇంకా అర్థమైపోయింది కదా. ఇంక ఇలాంటి చీరలు వచ్చినప్పుడు మీరు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చీర మాత్రం అడ్జస్ట్ చేసుకుంటూ, చీర చూడండి నేను పైకి వే చీర కింద జారిపోతూ ఉంటుంది, అది పైకి వేస్తూ ఉండాలన్నమాట. అలాగా నీట్గా మనమైతే కుట్టు అయితే వేసేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. మీరు ఇస్త్రీ చేయాల్సిన అవసరం లేదు, జాడించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇదిగోండి నేనైతే ఫాల్స్ అయితే వేసాను. చూసారా ఎంత నీట్గా ఎంత క్లీన్గా వేసానో. ఇలాంటివి ఇంకా చాలా టిప్స్ అయితే నా ఛానల్లో ఉంటాయన్నమాట. ఎందుకంటే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఫేస్ చేయకుండా చాలా ఈజీగా నేను ఎన్నో ఛానల్స్ చూసి నేర్చుకున్నాను. మీరు నా ఒక్క ఛానల్ చూసి మీరు మిషన్ నేర్చుకొని ఇంట్లో మిషన్ కుడుతూ మీరైతే డబ్బులు అయితే సంపాదించి మీ ఇంట్లో వాళ్ళకి సపోర్ట్గా ఉండొచ్చు అనమాట. చూసారా ఎంత క్లీన్గా వేసాను, ఎక్కడ ముడత అనేది రాకుండా. చూడండి స్టోన్స్ మీద కూడా ఎలా పడిందో కుట్టు. ఇదనమాట. మీరు ఇంక భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఫాల్స్ వేయటం అయితే నేర్పించేసాను. ముందైతే ప్యా టాప్కి ముందు వీడియోలోని టాప్కి కట్స్ చెప్పాను కదా. తర్వాత వీడియోలో వచ్చేసి నేను ఏంటి రెడీమేడ్ బ్లౌజులు వస్తాయి కదా, దానికి నెక్కలు వచ్చేస్తాయి కదా, దాని గురించి చెప్పాను. ఇంకా ముందు ముందు ఇలాంటి టిప్స్ ఎన్నో చెప్తాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్తగా పెట్టాను, ఆ వీడియోస్ తక్కువ ఉన్నాయని మీరేం డిసప్పాయింట్ అవ్వద్దు. ముందు ముందు నేను చాలా వీడియోస్ చాలా మోడల్స్ అయితే పెడతాను. Thank you for watching.